సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో త్వరలో మరో ఎన్నిక, ముగుస్తున్న సర్పంచ్ల పదవీకాలం, పన్నెండు వేలకు పైగా గ్రామ పంచాయతీల ఎన్నికలు వచ్చే ఏడాది ఫిబ్రవరి ఒకటిన ముగియనున్న సర్పంచ్ల పదవీకాలం. మ అసెంబ్లీ ఎన్నికలు ముగిశాయో లేదో తెలంగాణ మరో ఎన్నిక ముంగిట నిలిచింది. గ్రామ పంచాయతీలకు త్వరలో ఎన్నికలు రాబోతున్నాయి. దీనికి సంబంధించి తెలంగాణ స్టేట్ ఎలక్షన్ కమిషన్ ప్రక్రియ మొదలుపెట్టింది. అందులో భాగంగా సర్పంచ్లు మరియు వార్డు మెంబర్లు రిజర్వేషన్లకు సంబంధించిన వివరాల కోసం జిల్లాల వారీగా నివేదికల కోసం జారీ ఆదేశాలు జారీ చేసింది. వచ్చే ఏడాది రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఒకటిన సర్పంచ్ల పదవీకాలం ముగియనున్నది. Article two forty three E three A ప్రకారం గ్రామ పంచాయతీల పదవీకాలం ఐదేళ్లు. ఆ పీరియడ్ ముగియడంతో రాష్ట్ర ఎన్నికల కమిషన్ కసరత్తు మొదలుపెట్టింది. తెలంగాణలో మొత్తం పన్నెండు వేలకు పైగా గ్రామ పంచాయతీలు ఉన్నాయి. లక్ష పదమూడు వేలకు పైగా వార్డు వార్డులకు ఎన్నికలు జరగబోతున్నాయి. రిజర్వేషన్లకు సంబంధించి గ్రామ కార్యదర్శులు ఎన్నికల అధికారులకు నివేదికలు పంపాల్సి ఉంది. వాటిని క్రోడీకరించిన తర్వాత రిజర్వేషన్లతో సహా ఎన్నికల తేదీని ప్రకటించనున్నారు. సో ఇలాంటి latest news మళ్ళీ రావాలంటే మీకు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.